అలా యుద్ధంలో గెలిచామనే ఆనందంలో ఉన్న పాండవులకు అశ్వత్థామ రూపంలో తట్టుకోలేనంత బాధ ఎదురైంది. ఎవరి కోసమైతే వాళ్ళు యుద్ధం చేశారో, ఎవరు బాగుండాలి, క్షేమంగా ఉండాలి అని యుద్ధాన్ని గెలిచారో వాళ్ళందరూ మరణించారు. ఇక అలా సూర్యుడు మెల్లగా ఉదయిస్తున్నాడు. పాండవులు వెంటనే రాత్రి ఆ మారణ హోమం జరిగిన ప్రదేశానికి చేరుకున్నారు. ఎక్కడ చూసినా అవయవాలు, రక్తం, వాళ్ళ ప్రియమైన స్నేహితులు, కొడుకులు తలలే కనిపిస్తున్నాయి. ఇదంతా చూసిన ద్రౌపది కళ్ళు తిరిగి కింద పడిపోయింది. వెంటనే పాండవులు అందరూ లేపి అక్కడే కూర్చుని పెట్టారు. అప్పుడు అక్కడికి సుభద్ర అలానే మిగతా వాళ్ళు కూడా చేరుకుంటారు. ద్రౌపది పడుతున్న కన్నీటిని తుడిచి బాధను దిగమింగుకొని లేచి, ఒక పుత్రుడు మరణిస్తేనే ఆ బాధ ఎంతో భయంకరంగా ఉంటుంది. అలాంటిది ఇలా అభిమన్యుణ్ణి యుద్ధంలో కోల్పోయాము అనే విషయం నుంచి తేరుకుంటున్నామో లేదో ఇప్పుడు ఇంతటి అనర్థం జరిగింది. ధర్మరాజా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. దీనికి కారణమైన అశ్వత్థామ మరణించాలి. అతన్ని అంతం చేస్తేనే నేను తిరిగి రాజ్యంలోనికి అడుగు పెడతాను, లేకపోతే ఇక్కడే నా ప్రాణాలను వదిలేస్తాను అని అంటే అది విన్న ధర్మరాజు, ద్రౌపది, అశ్వత్థామ ఒక పిరికివాడిలా రాత్రిపూట వచ్చి అందరూ నిద్రపోయే సమయంలో మన పుత్రులను చంపి తిరిగి అడవిలోకి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ అతను జీవిస్తే ఎంత, మరణిస్తే ఎంత, అంతేకాని నువ్వు ఇలాంటి ప్రమాణాలే చెయ్యకు అని అంటారు. అది విన్న ద్రౌపది, అలా అయితే మహారాజా, అశ్వత్థామ మరణం అనే విషయాన్ని పక్కన పెడితే అశ్వత్థామ నుదుటిపై ఉండే ఆ మణిని తెచ్చి నాకు ఇస్తే అశ్వత్థామ మరణించాడు అనే నేను అనుకుంటాను, అలానే భావిస్తాను. ఇదైనా చెయ్యండి. పుత్రులను కోల్పోయిన తల్లి కోపం ఎంతలా ఉంటుందో అది అతనికి తెలియాలి. వెళ్ళండి అని అంటే వెంటనే కోపంతో భీముడు లేచి తన గదను పట్టుకొని, నకులా రా, ఈరోజు అశ్వత్థామని చంపి ఇక్కడికి తిరిగి వద్దాం అని కోపంతో వెళ్తున్నారు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ Stories, the last episode of the Mahabharatam. Guys, ఈ మహాభారతం సిరీస్ స్టార్ట్ చేసి ఈ రోజుకి 443 రోజులు అవుతుంది. అండ్ ఈ రోజుతో అదంతా ముగిసిపోతుంది. ఈ మహాభారతం సిరీస్లో చివరి ఎపిసోడ్ వరకు మనం చేరుకున్నాం. అండ్ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి మీరు నన్ను థరోలీగా సపోర్ట్ చేస్తూ వచ్చారు కాబట్టే ఇంత బాగా మహాభారతాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరిగింది. సో ఇంత బాగా మీరు నన్ను సపోర్ట్ చేశారు కాబట్టి ఒక thank you video కూడా చేసుకోకపోతే ఎలా చెప్పండి. సో మేము ప్లాన్ చేస్తున్నాం ఈ మహాభారతం సిరీస్ అయిపోగానే ఆ thank you వీడియోని రిలీజ్ చేయడానికి. ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, మీరు చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవుతున్నారు, లైక్ మా స్కూల్లో వేశారు, మా కాలేజెస్లో వేశారు అని. సో అలా వేసినప్పుడు ఒక వీడియో క్లిప్ తీసి, లేకపోతే మా మహాభారతం సిరీస్ ఎలా అనిపించింది అని మీరు ఒక మీ వేలో ఒక చిన్న వీడియో క్లిప్ని రికార్డ్ చేసి cjstories310@gmail.com కానీ లేకపోతే cjstories2023 అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కానీ మీరు షేర్ చేస్తే ఆ thank you అనే వీడియోలో ఇది ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తాం, పెట్టిన ప్రతిదీ ఇంక్లూడ్ చేస్తాం. అలానే మాకు పర్సనల్గా మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటే ఈ వీడియోకి కామెంట్లు అడగండి. ప్రతి ఒక్క కామెంట్ని మేము చూస్తాం. ప్రతి ఒక్క కామెంట్ని సరైన క్వశ్చన్స్ ఏమైనా అడిగితే తీసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. సో ఆ పనిలో మీరు ఉండండి. Let's get back to the video. అలా కోపంతో వెళ్తున్న భీముణ్ణి చూసిన కృష్ణుడు అర్జునుణ్ణి, ధర్మరాజుని, సహదేవుణ్ణి పిలిచి ఈ అశ్వత్థామ ఏ అడవిల్లో దాక్కున్నాడో మనకి తెలియదు. అలా అని అశ్వత్థామను అంతం చేయటం కూడా అంత సులభమేం కాదు. అతని దగ్గర అస్త్రాలలోనే ప్రమాదకరమైన అస్త్రమైన బ్రహ్మశిరోనమకాస్త్రం ఉంది. అది ప్రయోగిస్తే దానిని ఎవరూ ఆపలేరు. కనుక మనం కూడా వెళ్ళాలి, అశ్వత్థామను ఓడించాలి. సాధారణంగా అయితే ఆ అస్త్రాన్ని అశ్వత్థామ వదలకూడదు. కానీ అశ్వత్థామ ఇప్పుడు కోపంలో ఒక జంతువులా ప్రవర్తిస్తున్నాడు. ఏం చేస్తాడో కూడా మనకి తెలియదు అని చెప్పి అందరూ భీముడు వెనకాతలే వెళ్తారు. ఇంతలో భీముడు, నకులుడు అశ్వత్థామను చేరిపోతారు. అక్కడ అశ్వత్థామ భీముడిని చూడగానే కోపంతో, భీమా వచ్చావా రా అని అంటే అతన్ని చూసిన భీముడు, అశ్వత్థామ మూర్ఖుడా, యుద్ధంలో మమ్మల్ని ఓడించడం చేతకాక నిద్రలో ఉన్నప్పుడు పిల్లలు అని కూడా చూడకుండా అంత క్రూరంగా చంపుతావా? ఇంతవరకు మేము ఆ దుర్యోధనుడే ఈ భూమి మీద తిరిగే అతి నీచుడు, అధర్మపరుడు అని అనుకున్నాం. కానీ కాదు అశ్వత్థామ, అది నువ్వు. నిన్ను మించిన మూర్ఖుడు మరెవరూ లేరు. నువ్వు ద్రోణాచార్యుడి పుత్రుడివి అని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడాలి. ఆయన పరువు ప్రతిష్టలను నువ్వు ఈరోజు మట్టిలో కలిపేశావు అని అంటున్నారో లేదో అక్కడికి మిగతా వారు కూడా చేరుకుంటారు. ఆ మాటలను విన్న అశ్వత్థామ కోపంతో రగిలిపోయి, ఓహో పాండవులారా, మీరు మీ కొడుకులను చంపేశాను అనే కోపంలో ఉన్నారా? సరే, మీకు ఆ అవకాశం నేను ఇవ్వను, ఇప్పుడు మిమ్మల్ని కూడా వాళ్ళ దగ్గరికే పంపిస్తా అని చెప్పి మంత్రించేసరికి ఉరుములను సృష్టిస్తూ బ్రహ్మాస్త్రం తన చేతికి వస్తుంది. అంతే, దానిని పట్టుకొని పాండవుల అంతం అని వదులుతాడు. ఇక ఆ బ్రహ్మాస్త్రం పాండవులు మరణమే లక్ష్యంగా పెట్టుకొని పెద్ద పెద్ద మెరుపులను సృష్టిస్తూ మంటలను కక్కుతూ గాలిలో వీలు దుక్కే వేరంగా వస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడి దగ్గరకు వచ్చి, అర్జున, మనకిప్పుడు మరొక ఉపాయం లేదు. సమయం మించిపోతే ఆ బ్రహ్మాస్త్రం వచ్చి మనందరి ప్రాణాలు తీస్తుంది. అందుకు నువ్వు కూడా నీ దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాన్ని వాడు. ఒక బ్రహ్మాస్త్రాన్ని మరొక బ్రహ్మాస్త్రం మాత్రమే ఆపగలదు అని అంటే ఇక ఆ మాటలు విన్న అర్జునుడు ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా పాండవులకు అలానే అశ్వత్థామకు ఏ మాత్రం ప్రాణికి హాని లేకుండా కేవలం అశ్వత్థామ వదిలిన బ్రహ్మాస్త్రం ధ్వంసం చేయటమే లక్ష్యంగా వదులుతాడు. అంతే, ఇక విశ్వంలో ఈ రెండు సృష్టిస్తున్న ప్రళయం అంతా ఇంత కాదు. సాధారణంగా ఒక బ్రహ్మాస్త్రాన్నే భూమి తట్టుకోలేదు, అలాంటిది ఇప్పుడు రెండు ఉన్నాయి. ఆ రెండు చేస్తున్న విజృంభణ వల్ల ఆకాశం రంగులు మారిపోయింది, జీవులు పరిగెడుతున్నాయి, వర్షం, ఉరుములు, సముద్రం భారీ ఎత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. ఇంట్లో ఉండే వారందరూ బయటకు వచ్చి చూస్తున్నారు. ఈరోజు మనందరం అంతరించిపోబోతున్నాం, ఈ భూమి అంతరించిపోతుంది అని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఈ మహా ప్రళయాన్ని ఆపటానికి వేదవ్యాసుడు అలానే నారద మహర్షి అక్కడికి వచ్చి, అర్జున, అశ్వత్థామ, ఈ భూమి మీద ఇంతవరకు ఎన్నో మంది వీరులు దేవుళ్ళు యుద్ధం చేశారు, కానీ వాళ్ళెప్పుడు ఇంతటి ప్రళయాన్ని సృష్టించలేదు, ఇంత పని చెయ్యలేదు.
ఆ రెండు అస్త్రాలు ఒకటి ఒకటి గుద్దుకున్నాయా ఇంక వచ్చే ప్రళయం నుండి ఈ భూమిని కాపాడటం అసాధ్యం. అది జరగకముందే దానిని వెనక్కి తీసుకోండి అని అంటే అది విన్న అర్జునుడు వెంటనే ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థామ మాత్రం చెప్పిన మాటలు వినటం లేదు. వెంటనే వేదవ్యాసుడు, అశ్వత్థామ ఏమనుకుంటున్నావు? నువ్వు వదిలిన ఆ బ్రహ్మాస్త్రం పాండవుల్ని అంతం చేస్తుంది అనుకుంటున్నావా? అలా చెయ్యదు, వాళ్ళని ఎవరూ ఏమీ చెయ్యలేరు అని అంటే అది విన్న అశ్వత్థామ, మహర్షి, నేను ఈ అస్త్రాన్ని వెనక్కి తీసుకోవాలి అనుకున్నా నాకు ఎలా ఉపసంహరించుకోవాలో తెలియదు అని అంటారు. అది విన్న అందరూ ఆశ్చర్యంలో ఉంటారు. అప్పుడు అశ్వత్థామ, సరే, ఈ అస్త్రం పాండవులను అంతం చేయలేకపోతే పాండవుల వంశం మొత్తాన్ని ఇది నాశనం చెయ్యాలి. వాళ్ళ వంశంలో ఎవరు కడుపుతో ఉన్నా ఆ గర్భాన్ని ఇది కాల్చి బూడిద చేస్తుంది అని అంటే వెంటనే శ్రీకృష్ణుడి ముందుకు వచ్చి, అశ్వత్థామ, అంతటి పని మాత్రం చెయ్యకు, ఇంతటి నీచమైన పనికి దిగజారకు అశ్వత్థామ అని చెప్పిన అశ్వత్థామ వినకుండా ఉత్తర గర్భంలో ఉన్న ఆ శిశువుని కాల్చి బూడిద చేసి చంపేస్తాడు. అది చూసిన శ్రీకృష్ణుడు కోపంతో రగిలిపోయి, అశ్వత్థామ, నీకు చావు అనేది ఉండదు అని అనుకుంటున్నావు కదా, ఇంతటి అధర్మానికి పాల్పడ్డావు. నేను వసుదేవ తనయుడైన శ్రీకృష్ణుడిని నీ నుంచి చావును తీసేసుకుంటున్నాను అశ్వత్థామ. వేల సంవత్సరాలు నువ్వు ఈ భూమి మీద తిరుగుతూ ఉంటావు, నీకు ఎవరు అన్నం పెట్టరు. నువ్వు చేసిన ఈ తప్పుకు నిరంతరం నువ్వు నొప్పిని అనుభవిస్తూనే ఉంటావు. ఈ యుద్ధంలో తగిలిన దెబ్బలేవి నీకు తగ్గవు. అదే కాకుండా ఆ దెబ్బల నుండి రక్తం నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. మనుషులు ఉండే ప్రదేశానికి నువ్వు రాలేవు. ఇన్ని బాధలు నువ్వు అనుభవించినా సరే నీ దగ్గరకు కూడా ఎవరు రారు అశ్వత్థామ. ఇదే నేను నీకు ఇస్తున్న శాపం అని అశ్వత్థామ తలపైన ఉన్న ఆ మణిని శ్రీకృష్ణుడు పట్టి తీసేసుకుంటారు. అంతే, దానితో అశ్వత్థామ ఎంతో బలహీన పడిపోయి చావు కన్నా భయంకరమైన శాపాన్ని స్వీకరించి కింద పడి ఉన్నారు. అలా తీసుకున్న ఆ మణిని ద్రౌపదికి ఇచ్చి ఉత్తర గర్భంలో ఉన్న ఆ శిశువుని శ్రీకృష్ణుడు తన జీవితాంతం చేసిన పుణ్యాలతో ఆ బిడ్డకు మళ్ళీ ప్రాణం పోస్తారు. ఆ బిడ్డ పేరే పరీక్షిత్తుడు. ఇక శత్రుత్వం అనేది పోయింది. జరిగిన సంఘటనలు, జరిగిన యుద్ధాలు, అనుభవించిన బాధలు అన్నీ మర్చిపోయి వాళ్ళు తిరిగి హస్తినాపురానికి చేరుకున్నారు. పాండవులను చూసిన ప్రజలు పూల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఎటు చూసినా పండగ వాతావరణం, జయహో జయహో అని అరుస్తున్నారు. అలా వాళ్ళు నడుచుకుంటూ మొదట ధృతరాష్ట్రుడు అలానే గాంధారి ఉన్న ప్రదేశానికి వెళ్ళారు. యుద్ధం గెలిచినా సరే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళారు కనుక చేతులను జోడించి నిల్చున్నారు. ధృతరాష్ట్రుడు ఏడుస్తూ మనసులో అనుకుంటున్నాడు, నా 100 మంది పుత్రులు చనిపోయారు, ఇంకా నాకు సంతోషం అనేది ఎలా మిగులుతుంది? ఇక నేను ఈ కోపాన్ని తట్టుకోలేను. ఇప్పుడే ఈ భీముణ్ణి కౌగలించుకున్నట్టు కౌగలించి నొక్కి చంపేస్తాను. అతనికి ఇదే సరైనది, ఎందుకంటే అతనే నా 100 మంది వారసత్వాన్ని అంతం చేశాడు కనుక అని మనసులో అనుకుంటున్నాడు. సాధారణంగా ధృతరాష్ట్రుడి కౌగిలిలో 1000 ఏనుగుల బలం ఉంటుంది. అయితే భీముడు ఎలా ధృతరాష్ట్రుడిని కౌగలించుకోవటానికి వెళ్తుంటే ధృతరాష్ట్రుడి మనసులో ఏం ఉందో అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు భీముణ్ణి ఆపి ఒక విగ్రహాన్ని ధృతరాష్ట్రుడి దగ్గరికి పంపిస్తారు. ధృతరాష్ట్రుడి కోపంతో ఆ శిలను భీముడు అనుకొని కౌగిలితో విరిచేస్తాడు. అంతే. అది చూసిన అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. ధృతరాష్ట్రుడు నిజంగానే భీముణ్ణి చంపేశా అనుకొని బాధపడుతూ, పుత్రా భీమ, నా కొడుకులను చంపినందుకు మాత్రమే నీ మీద నాకు కోపం ఉంది. ఆ కోపం ఆ బాధలో ఏం చేశానో కూడా నాకు తెలియట్లేదు. ఆ కోపంలోనే ఇలా చేశాను పుత్ర అంటే అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ధృతరాష్ట్రుడిని కౌగిలించుకొని, బాధపడకండి మహారాజా, మీరు భీముణ్ణి అంతం చేయలేదు, మీరు అంతం చేసింది ఒక శిలను, అంతే, ఇక మీ కోపం తీరిందనే అనుకుంటున్నాను అని చెప్పి సింహాసనం దగ్గరికి వెళ్తారు. అంత సంతోషంగా జరుగుతుంది అనే సమయంలో అప్పుడు అక్కడికి గాంధారి వచ్చి నేరుగా శ్రీకృష్ణుడి ఎదుటికి వచ్చి, ఓ శ్రీకృష్ణ, నాకు తెలుసు నువ్వే ఆది నువ్వే అంతానివి, కానీ నువ్వనుకుంటే యుద్ధాన్ని ఆపగలిగేవాడివి, నా పుత్రుల మరణాన్ని ఆపగలిగేవాడివి, కానీ నువ్వు ఆపలేదు. నా పుత్రులు ఒకరిని ఒకరు పశువులలా కత్తులతో పొడుచుకుంటుంటే నువ్వు చూసావే తప్ప ఆపలేదు. కనుక కృష్ణ, నేను నిన్ను శపిస్తున్నాను. ఎలా అయితే నా పుత్రులు ఈరోజు మరణించారో అచ్చం అలానే నీ సమస్త యాదవ వంశం కూడా ఒకరిని ఒకరు పశువులలా కొట్టుకొని మరణిస్తారు కృష్ణ. నీ యాదవ వంశం ఇలానే అంతమవుతుంది. నీ ద్వారక నగరం సముద్రపు అడుగులోకి మునిగిపోతుంది. ఇంకా నువ్వు నీ చుట్టూ ఎవరూ లేకుండా అడవిలో నువ్వు చచ్చినా బ్రతికినా ఎవరికీ తెలియని పరిస్థితుల్లో నువ్వు మరణిస్తావు కృష్ణ. ఇదే నేను నీకు ఇస్తున్న శాపం. అది విని అందరూ ఆశ్చర్యంలో ఉంటారు. శ్రీకృష్ణుడికి ఎలాంటి శాపం పెట్టారేంటి అని ప్రతి ఒక్కరూ బాధలో మునిగిపోతారు. వెంటనే అక్కడ ఉన్న వారందరూ శాపాన్ని వెనక్కి తీసుకోమని అడుగుతారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం, మాత, నేను మీరిచ్చిన శాపాన్ని స్వీకరిస్తున్నాను మాత. నిజానికి కౌరవులు మరణించారు, కౌరవులు ఓడిపోయారు, కానీ నిజానికి ఆ ఓటమి ఎవరిది? నాది. పాండవులు గెలిచారు, ఆ గెలుపు ఎవరిది? ఇంకా అశ్వత్థామను నేను ఎంతో దారుణంగా శపించాను, కానీ నిజానికి ఆ శాపాన్ని అనుభవించేది కూడా నేనే మాత. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, అలానే నా యాదవ వంశం కూడా కాదు. మీరు చెప్పినట్టుగానే నా యాదవ వంశం కూడా అంతమైపోతుంది. నేను కూడా నా అవతారాన్ని వదిలేస్తాను, కానీ ధర్మం మాత్రం తరువాత తరాలకు కొనసాగుతుంది అని ధర్మరాజు దిక్కు చూస్తే ధర్మరాజు సింహాసనం దగ్గర నిల్చొని ఉంటారు. మహారాజా, మీరు కూర్చోండి, ఇక పోరాటాలు లేవు, యుద్ధాలు ఉండవు, మీ నాయకత్వంలో ఈ ప్రపంచం ధర్మ మార్గంలో నడుస్తుంది అని ఆశిస్తున్నాం. అధిష్ఠించండి మహారాజా సింహాసనం, ఈ రాజ్యం ఇకపై మీదే అని చెప్తారు. అలా ధర్మరాజు సింహాసనం మీద కూర్చుంటారో లేదో, ధర్మరాజుకి జై, ధర్మరాజుకి జై అని అందరూ అరుస్తున్నారు. మరొకసారి రాజ్యంలో పండగ వాతావరణం నిండిపోయింది. ఒకవైపు నకుల, భీమ, సహదేవ ఉంటే మరొక వైపు శ్రీకృష్ణుడు అలానే అర్జునుడు నిల్చొని ఉంటారు. ఉత్తర గర్భంలో పాండవంశం సురక్షితంగా ఉంటుంది. ధర్మస్థాపన జరిగింది. అధర్మ పరులు ఎవరూ ఈ భూమి మీద మిగలలేదు. పితామహ భీష్ముడి కన్న కల నెరవేరింది. ఎవరైతే ఈ హస్తినాపురి సింహాసనం మీద కూర్చోవాలో వాళ్ళే కూర్చున్నారు. ఎలా అయితే పితామహ భీష్ముడు ఈ హస్తినాపురి రాజ్యాన్ని చూడాలి అనుకున్నారో ఇకపై ఈ రాజ్యం అలానే ఉండబోతుంది. ధర్మ మార్గాన్ని నడవబోతుంది. తరువాత తరాలు కూడా ధర్మ మార్గమే ఎంచుకుంటాయి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్వ భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మాం సృజామ్యహం పవిత్రానాయ సాధూనా వినాశానాయ చ దుష్కృత ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు ఈ భూమి మీద అధర్మం రెక్కలు విప్పి చిందులు వేస్తుందో, ఎప్పుడెప్పుడు ఈ భూమి మొత్తం అధర్మంతో నిండిపోతుందో, అప్పుడు ధర్మాన్ని కాపాడటానికి నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను, ధర్మాన్ని స్థాపించే తిరిగి వెళ్తాను అని చెప్పిన ఆ శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగానే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిలా అవతరించి ధర్మపరులైన పాండవులను కాపాడుకుంటూ నిరంతరం వాళ్ళ వెనక ఉండి వాళ్ళని రక్షిస్తూ వచ్చి కురుక్షేత్రం అనే ఒక మహాయుద్ధాన్ని ముందుండి నడిపించి అధర్మపరులు ఎంత శక్తివంతులైనా వాళ్ళని అంతం చేసి ధర్మస్థాపన చేశారు. పాండవులు గెలిచారు. ఇదే భారతం, మన భారత చరిత్రలోనే ఒక గొప్ప ఇతిహాసమైన మహాభారతం. దీనితో మన CJ stories Mahabharata series అనేది ముగిసింది. మొదటి నుండి ఎంతోమంది రాజులు, ఎంతోమంది సైనికులు, ఎన్నో రాజ్యాలు, ఎంతో పెద్ద కథను 57 ఎపిసోడ్స్లో మేము చెప్పుకుంటూ వచ్చాం. హోప్ మీకు ఈ సిరీస్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఆల్సో ఈ మహాభారతం స్టార్ట్ చేసి ఇప్పటికి 443 డేస్ అవుతుంది. 443 డేస్ అంటే కొన్నిసార్లు వీక్లీ 1 ఎపిసోడ్స్ పెట్టాం, కొన్నిసార్లు అసలు వీక్ ఎపిసోడ్స్ కూడా పెట్టలేదు, డిలే అయ్యాయి. బట్ మీ సపోర్ట్ మాత్రం మాకు కాన్స్టెంట్గా ఉంది. And thank you everyone. And అలానే ఈ మహాభారతం చెప్పాలి అంటే అదృష్టం ఉండాలి అని అంటారు. సో ఇంతటి అదృష్టాన్ని, ఇంతటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఇకపై ఇలాంటి ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని, మంచి ఇతిహాసాలని, పెద్ద పెద్ద ఇతిహాసాలని అన్నీ మీ ముందుకు తీసుకురావడానికి మేము రెడీగా ఉన్నాం. అండ్ అలానే ఫ్యూచర్ ప్లాన్స్ కూడా రెడీగా ఉన్నాయి. అవన్నీ ఒక స్పెషల్ వీడియోలో మీకు చెప్తాం. చెప్పాను కదా thank you video అని, దాంట్లో చెప్తాం. మన సిరీస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అప్పుడే మన మహాభారతం సిరీస్ అనేది ఇంకా ఫేమస్ అవుతుంది, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. అలా అయినా ఈ మహాభారతం సిరీస్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో గైస్, ఎప్పట్లానే మీరు ఆ పనిలో ఉంటారని అనుకుంటున్నాను. అండ్ రిమైనింగ్ నెక్స్ట్ సిరీసెస్ ఏంటి అనేది మాత్రం ఒక 2 డేస్లో అనౌన్స్ చేయబోతున్నాం. ఆ thank you వీడియోని అసలు మిస్ కాకండి. అలానే నెక్స్ట్ ఇంకా ఇంట్రెస్టింగ్ సిరీస్లు మా దగ్గర ఉన్నాయి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతం అయిపోయిందని మర్చిపోకండి. ఇంకొక బ్యాంగర్తో మేము మళ్ళీ తిరిగి వస్తాం. అండ్ వన్స్ అగైన్ ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు మీ అందరికీ thank you. Until then, bye bye.